నా పేరు భువనగిరి శ్రీనివాస్ నేత, అసలు తెలంగాణ వాదుల ఐక్య వేదిక నేత మోత పద్మశాలి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపకుణ్ణి. ఈరోజు malkajgiri పార్లమెంటు అభ్యర్థిగా eatala rajender గారు గెలుస్తారని ఈరోజు పార్లమెంటుకు మొట్టమొదటిసారి నామినేషన్ వేసి అత్యధిక మెజార్టీతోటి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇస్తారని చెప్పేసి మా బీసీల ఐక్యతతోటి కూడా మద్దతు ఇవ్వడానికి ఇక్కడ షామీర్పేట eatala rajender ఇంటి దగ్గరికి వచ్చాం. కాబట్టి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మూడున్నర కోట్ల ఓటర్ ప్రజలారా, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు, బీఆర్ఎస్ గవర్నమెంటు పాలన మొత్తం మనం చవి చూసిన వాళ్ళమే. కానీ అసలు తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడిన పౌరులు ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. ఇది మనమంతా చూస్తున్నదే. దొందు దొందే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు తోడు దొంగలై ఈ తెలంగాణలో ఉన్న ఆర్థిక రంగాలన్నీ దోచుక తింటున్నాయి, దాచుక తింటున్నాయి. కాబట్టి మిత్రులారా, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ఆ పార్లమెంట్ ప్రధానమంత్రి అవుతాడని, భారతదేశం సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి మేము కోరుతున్నాము. eatala rajender కూడా గెలిచి తెలంగాణ ఉద్యమ ముద్దుబిడ్డగా మన తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తారని భావిస్తూ ఇక్కడ మద్దతు తెలుపుతున్నాం. జై తెలంగాణ, జై భారత్, జై జై నరేంద్ర మోడీజీ.